ఇవి కూడా digital printed office wear cotton sarees with ఈ శారీస్లో మీకు కనిపించే ప్రింట్ అంతా కూడా సో డిజిటల్ ప్రింట్ అంటే చాలా న్యాచురల్ లుక్. అండ్ ఇది మీకు దూరం నుంచి చూస్తున్న శారీ చూడండి, ఈ saree digital printed cotton saree with 100 count purecotton ఉంటుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం మీకు చూడండి, ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీతో డిజైన్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు ఆఫీస్ వేర్కి సూటబుల్గా ఉండే డిజిటల్ ప్రింటెడ్ కాటన్ శారీస్ చూపిపోతున్నాను. సో మనకి చాలామంది అడుగుతున్నారు office wear collection printed cotton శారీస్లో కావాలని. సో వీడియో మొత్తం కూడా మీకు ఆఫీస్ వేర్ శారీస్ ఉంటుంది. వీడియో క్లియర్గా చెక్ చేయండి, కలెక్షన్ అయితే చెక్ చేద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్ అంతా కూడా office wear printed cotton sarees చూపిపోతున్నాను. ఫస్ట్ శారీ చూడండి, ఈ saree digital printed cotton saree with 100 count purecotton ఉంటుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం మీకు చూడండి, ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీతో డిజైన్ మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ వస్తుంది. డిజిటల్ ప్రింట్ అంటే మీకు చాలా న్యాచురల్ లుక్ వస్తుంది. అండ్ శారీలో బోర్డర్స్ 2 బోర్డర్స్ కూడా సేమ్ బోర్డర్స్ అండి. అండ్ ఈ శారీకి ఇంకొక హైలైట్ కాంబినేషన్ బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్కి డిజైన్ ఇస్తూ పర్ఫెక్ట్ కాంబినేషన్ ఉంటుంది. ఎవరైతే ఆఫీస్ వేర్లో కావాలంటున్నారో ఈ లైట్ కలర్స్, ఇవి మీకు లైట్ కలర్సే వస్తాయండి ఈ మోడల్ అంతా కూడా. అండ్ పైచింగ్ మీకు ఇలాగా 1 మీటర్ వరకు. వీటి ప్రైజెస్ 780 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో ఆరెంజ్ కలర్ చూడండి, చాలా బాగుంటుంది. ఇవి ఎవరికైనా కానీ ఎలాంటి వారికైనా సెట్ అవుతుంది, మంచి లుక్ ఉంటుంది. సో ప్రీమియం లుక్ ఉంటుంది, కాటనే కాబట్టి కంఫర్ట్ ఉంటుంది. ఇప్పుడు ఉన్న సమ్మర్ సిచ్యువేషన్స్కి చాలా బాగుంటాయండి ఈ శారీస్. బ్లౌజ్ ఇలాగా 80 సెంటీమీటర్స్ ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుంది. పైట్ చెంగు ఇలా వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్న కలెక్షనే కాదండి, మన వెబ్సైట్ కూడా ఉంటుంది, www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees, printed sarees నుంచి డైలీ వేర్ కాటన్స్ నుంచి గద్వాల్స్ ప్రీమియం కలెక్షన్స్ వరకు మీకు శారీస్ ఉంటాయండి. మీరు మన వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. WebSite Link డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఈ మోడల్లో last colour, so classical baby pink colour combination చాలా బాగుంది ఈ బేబీ పింక్ కలర్ అనేది. అండ్ బ్లౌజెస్ కూడా చూడండి, ఇలా వస్తుంది బ్లౌజ్ కాంబినేషన్, చాలా బాగుంది. అందుకే వీడియో మొత్తం క్లియర్గా చెక్ చేయండి. మీకు ఏ డిజైన్స్ నచ్చితే అవి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వీటి ప్రైజెస్ 780 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్స్, ఇవి కూడా digital printed office wear cotton sarees with ఈ శారీస్లో మీకు కనిపించే ప్రింట్ అంతా కూడా సో డిజిటల్ ప్రింట్ అంటే చాలా న్యాచురల్ లుక్. అండ్ ఇది మీకు దూరం నుంచి చూస్తున్నప్పుడు మాత్రం ఎంబ్రాయిడింగ్ లుక్ లాగా కనిపిస్తుంది. ఏదైతే ఇక్కడ ప్రింట్ ఉందో ఎంబ్రాయిడింగ్ టైప్ కనిపిస్తుంది, బట్ ఇదంతా కూడా ప్రింటేనండి. బట్ దూరం నుంచి చూసినప్పుడు మాత్రమే ఇలా కనిపిస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, ఇలాగ బ్లౌజ్ కాంబినేషన్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు ప్రీమియం కాటన్ శారీస్ ఇవి. పైచింగ్ ఇలాగా. వీటి ప్రైస్ 780 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో గ్రే కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో గ్రే కలర్ చూడండి, చాలా బాగుంది. వీటిలో కలర్స్ కూడా మీకు నియర్లీ 8 to 10 colours వస్తాయి. ప్రతి కలర్ బాగుంటుందండి. అండ్ ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. భావన హ్యాండ్లూమ్స్ అంటేనే మీకు లేటెస్ట్ డిజైన్స్తో ఎప్పుడూ కూడా కాటన్ శారీస్ డిజైన్స్ ఎప్పుడూ మీకు చూపిస్తూనే ఉంటాం. పళ్ళు ఇలాగా. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి మీకు డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది భావన హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ అండి. అండ్ ఇందులోనే ఇంకొక beautiful grey colour combination with digital ప్రింట్లోనే embroidering look రాదు. ఎంబ్రాయిడింగ్ లుక్ లాగా కనిపిస్తుంది, బట్ ఎంబ్రాయిడింగ్ కాదు, మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా చూడండి. కలర్స్ మెయిన్గా కలర్స్ కూడా చెక్ చేయండి, మంచి కలర్స్ ఉన్నాయి వీటిలో. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. అండ్ ఇప్పుడు వీటిలో మీకు కొంచెం డార్క్ షేడ్స్ చూపిస్తానండి. ఇప్పటివరకు మీరు చూసినవి లైట్ షేడ్స్, ఇది మీకు కొంచెం డార్క్ షేడ్స్ వస్తుంది. అంటే చాలామంది ఆఫీస్ వేర్కి లైట్ కలర్స్ ప్రిఫర్ చేస్తున్నారు, బట్ కొంతమంది ఇంకా డార్క్ కలర్స్ కూడా అడుగుతున్నారు. సో మీకోసం ఈ డిజైన్స్లోనే డార్క్ కూడా చూపిస్తున్నాను. అండ్ బ్లౌజ్ ఇలాగా. అండ్ పైచింగ్ చూడండి. ఇవి ప్రైస్ మాత్రం మీకు సేమ్ అండి, 780 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో మీకు violet shade. So violet shade చూడండి, చాలా బాగుంది. ఇలాంటి కలర్సే వీడియోలో చూపించేవి కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు శారీ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చండి. అండ్ పైచింగ్ చూడండి, ఇలా ఉంటుంది. అండ్ ఇంకో కలర్ అండి. సో గంధం కలర్ వచ్చింది శారీ కాంబినేషన్ అంతా కూడా. మీకు ఒకవేళ వీడియోస్లో క్లియర్గా అర్థం కాకపోతే మాకు మెసేజ్ చేస్తే ఫొటోస్ పంపిస్తాం కదా, మీరు ఫొటోస్లో ఇంకా క్లియర్గా చెక్ చేయొచ్చండి. ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక classical pista green colour combination. Pista green చాలామంది లైక్ చేస్తుంటారు. అండ్ రేర్ కాంబినేషన్, ఈ కలర్స్లో మీకు శారీస్ రేర్గా వస్తుంటుంది. And all over India free shipping అండి. మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాం. ఈ మోడల్లో లాస్ట్ కలర్ కాంబినేషన్ అండి ఈ కాంబినేషన్. అండ్ బ్లౌజ్ చూడండి. ఇవి మాత్రం లేటెస్ట్ డిజైన్స్. సో మీరు ఆఫీస్ వేర్కి కావాలనుకుంటే మాత్రం ఈ శారీస్ ఒకసారి చెక్ చేయండి. వీటి ప్రైజెస్ కూడా 780 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs, so half white sarees collections in digital printed. ఇవి కూడా మీకు ఆఫీస్ వేర్కి బాగుంటుంది. హాఫ్ వైట్లో కావాలనుకునే వాళ్ళకి మీకు మొత్తం శారీలో కనిపించేదంతా జియోమెట్రికల్ డిజైన్స్ వస్తుంది. మొత్తం కూడా స్క్వేర్స్, ట్రయాంగిల్స్ ఇలాగ మొత్తం మీకు ప్యాటర్న్ ఉంటుంది. డిజైన్ మాత్రం చాలా బాగుంటుంది. ఇవి మీకు ఆఫీస్ వేర్కి మంచి కలెక్షన్ అండి. హాఫ్ వైట్స్ విత్ మొత్తం డిజిటల్ ప్రింట్స్ విత్ బ్లౌజ్ కూడా all over small dot printed blouse వస్తున్నాయి. అండ్ 80 సెంటీమీటర్స్ బ్లౌజ్. శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంది. మీకు పైట్ చెంగులో డిజైన్ అనేది కొంచెం బిగ్గా వస్తుంది, కొంచెం పెద్దగా. వీటి ప్రైస్ కూడా 780 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే కలర్స్ కూడా చూడండి. సో మీకు ట్రాన్స్పరెన్సీ, చాలామంది హాఫ్ వైట్ అంటే ట్రాన్స్పరెంట్ అడుగుతున్నారు. మీకు తక్కువ ట్రాన్స్పరెన్సీలో వస్తుంది శారీ అంతా. మెయిన్గా ప్యూర్ కాటన్ అండి, కాటన్లోనే మీకు శారీ వస్తుంది. 100 count cotton fabric. Bhavana handlooms అంటేనే మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తాము. పళ్ళు ఇలాగా. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ ఎలా అని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. అండ్ ఇందులోనే ఇంకొక కలర్. సో మీకు బ్లూ షేడ్ వచ్చింది బోర్డర్స్, అండ్ మీకు డిజైన్స్ వచ్చేదంతా కూడా బ్లూ షేడ్లో వస్తుంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఉండి ఇవి మీకు కలర్ పోవడం అంటూ అసలు ఉండదండి, మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది. ఇవన్నీ కూడా premium collections in digital prints. పళ్ళు ఇలాగా. అండ్ ఈ వీడియోలో ఈ డిజిటల్ ప్రింటెడ్ ఆఫీస్ వేర్ కలెక్షన్స్లో మీరు చూస్తున్న last and beautiful combination. So geometrical designs in half white designs ఇవన్నీ కూడా. సో ఈ శారీకి పళ్ళు ఇలాగ. వీటి ప్రైస్ 780 ఫ్రీ షిప్పింగ్. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన office wear printed cotton sarees collection మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.